Sainagar road number three H మాది ఒక చిన్న గల్లీ అయినా మా గల్లీలో ఉన్న నివాసులందరూ ఈ వినాయక చవితికి, వినాయక నిమజ్జన, వినాయక పండుగ గురించి అందరూ మంచిగా సహకరిస్తారు. వస్తు రూపేణా, ధన రూపేణా అన్ని విధాలా సహకరిస్తారు. ఇది మాది నాలుగవ సంవత్సరం. మొదటి సంవత్సరం మంచిగా జరిగింది, దానికంటే ముఖ్యంగా రెండవ సంవత్సరం జరిగింది, మూడవ సంవత్సరం జరిగింది, ఇది నాలుగవ సంవత్సరం. అందరి ఆశీర్వాద అందరి ఆశీర్వాదంతో చాలా మంచిగా జరుగుతున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా లడ్డు వేలంపాట పోయిన సంవత్సరం రెండు లక్షల తొంభై వేలకు పోతే అధికంగా మూడు లక్షల పదకొండు వేలకు ఈ సంవత్సరం లడ్డు వేలంపాటలో పొట్లూరి శ్రీనివాసరెడ్డి గారు దక్కించుకుంటారు. మిగతా చిన్న లడ్డు వేలంపాటలో తొంభై ఒక్క వెయ్యి రూపాయలకు ఇమ్మడి కిరణ్ కుమార్ గారు దక్కించుకుంటారు. మళ్ళా కలుషం మన కలుషం కూడా అరవై రెండు వేలకు దోసపాటి నీరజ్ కుమార్ గారు దక్కించుకుంటారు. మన వస్త్రాలను మా యూత్ నాయకుడు మురారి గారు ఇరవై మూడు వేలకు దక్కించుకుంటారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు దక్కించుకుంటారు. మరియు ముఖ్యంగా ఈ సంవత్సరం త్రిశూలాన్ని ఏర్పాటు చేయాలని చేసినాం. ఆ త్రిశూలాన్ని కె రఘుపతి రెడ్డి గారు వారు నాలుగు వేల రూపాయలకు దక్కించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మా మన ఇప్పుడు మేము శోభాయాత్ర మాది ప్రారంభమవుతుంది. మా మా దృష్టిలో ఏంటంటే రోజు ప్రతిరోజు బుధవారం నాడు విగ్రహిస్తే బేస్తారం నుంచి నిన్న బుధవారం వరకు ఎనిమిది రోజులు రోజు కూడా అన్నప్రసాదం చేసినాం. రోజు ఒక ఆరు వందల మంది ఏడు వందల మందికి అన్నప్రసాదం మంచిగా చే అన్నప్రసాదం అంటే ఎవరు మెస్సు భోజనం పెట్టినట్టు ఆ భోజనం పెట్టినట్టు కాదు, ఒక త్రీ మన మామూలుగా మంచి భోజనం మంచి భోజనం పెట్టినట్టు పెట్టినాం. ఎందుకంటే మేము మెస్సు భోజనానికి మాకు మెస్సు భోజనం లెక్క పెట్టాలంటే ఏదో ఒక కూర ఒక పెట్టాలంటే మాకు నచ్చదు. మాకు దాతలు కూడా అలాగే చెప్తారు, మీరు అన్ని విధాలు మంచిగా పెట్టండి, అన్ని విధాల డబ్బులు తీసుకు డబ్బులు ఇస్తుంది. దాతలు అందరూ ముందుకు వచ్చారు. అందరి దాతలకు ముఖ్య ముఖ్యంగా అన్నదాతలకు చాలా మంచిగా ఉంది. విగ్రహదాత కూడా మాకు ఇప్పటికి మూడు నాలుగు సంవత్సరాలు వచ్చి విగ్రహాలు నాలుగు సంవత్సరాలు ఇప్పించారు. ఐదో సంవత్సరం కూడా విగ్రహదాత రెడీగా ఉన్నాడు, మీ నేను ఇప్పిస్తా అంటే అట్లా కాదు బాబు, మళ్ళీ సంవత్సరం మీ కమిటీ తీర్మానం చేసి మీకు ఛాయిస్ ఇస్తామని ఫస్ట్ ఫస్ట్ లిస్ట్ ఆయన పేరు రాసుకున్నాం. కాబట్టి మా త్రీ హెచ్ అంటేనే ముఖ్యంగా అన్నదానం, అన్నప్రసాదం, దానం అన్నము. మేము అన్న అన్నప్రసాదం చేసిన వారికి ఎలా విలువ ఇస్తామో వచ్చి తిన్న వారికి కూడా అంతకంటే ఎక్కువ విలువ ఇస్తాం. వచ్చి తిన్న వారికి తక్కువ చేయొద్దు, వచ్చి తిన్నవారు ఇంతకంటే ఎక్కువ అన్నప్రసాద దాతల కంటే ఎక్కువ విలువ వచ్చి తిన్న వారికి ఇస్తున్నాం. కాబట్టి మీరు దయచేసి మమ్మల్ని కవర్ చేసుకోవచ్చు.
నిమజ్జన కార్యక్రమాలు ఎలా ఉంటాయి? నిమజ్జనం ఎక్కడ చేస్తారు, ఎలా ఉంటాయి?
మా నిమజ్జనం ఇప్పుడు ప్రారంభమవుతుంది. శోభాయాత్ర శోభాయాత్ర ప్రారంభం మన్సూరాబాద్ చెరువుల మన్సూరాబాద్ చెరువుల అంత ప్రశాంతంగా జరుగుతాం.
విగ్రహదాత అయినటువంటి కృష్ణ
నమస్కారం. మన స్వాతంత్ర ఉద్యమంలో మన బాల గంగాధర్ తిలక్ గారు అందరినీ చైతన్యవంతులు చేయడానికి ఈ విఘ్నేశ్వరుణ్ణి నిలబెట్టి పూజలు చేయడం అనేది స్టార్ట్ అయింది. ఆ విధంగా ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో యువతను కానీ మొత్తం హిందుత్వ కానీ ఒక చైతన్యం తీసుకురావడానికి ఎట్లయితే మొదలుపెట్టిందో, ఇప్పుడు మా ఈ సాయినగర్ కాలనీలో ఈ త్రీ హెచ్లో సీనియర్ స్టూడెంట్స్, మధ్య వయస్కులు, యూత్, మహిళలు చాలా చైతన్యవంతంగా ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకుపోవడానికి మేమంతా కంకణ కట్టుకొని కంకణబద్ధులై నడుస్తున్నాం. ఇక ముందు కూడా ఈ పరంపరను తప్పకుండా కొనసాగిస్తాం. Thank you.
Sainagar colony.
Patturu Srinivasa Reddy గారు లడ్డూదాత.
నా పేరు మధుకర్ రెడ్డి, త్రీ సాయినగర్ కాలనీ.
మీరు ఒక్క నిమిషం రావాలి.
గత నాలుగు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ వినాయకుని ఏర్పాటు చేస్తున్నాం. ప్రతిరోజు కూడా అందరికీ ఐదు వందల మందికి అన్నదానం చేస్తున్నాం. సాయంత్రం ఐదు వందల నుంచి ఏడు వందల మంది పది అటు ఇటు. ప్రతిరోజు ఎవరు కూడా లేదనకుండా మనం భోజనం పెడుతున్నాం. ఇది ఇట్లే కంటిన్యూ అవుతుంది. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో కూడా నాకు తెలిసి ఇప్పటి వరకు ఎవరు పెట్టలేదు. ఇప్పటి వరకు మేము నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది నాలుగో సంవత్సరం. హండ్రెడ్ పర్సెంట్ భగవంతుని దయ ఉంటే మాకు ఎలాంటి పొలిటీషియన్స్ కానీ ఎవరితో మాకు సంబంధం లేదు. మా గల్లీ మేము మా గల్లీ మేము మేము ఎమ్మెల్యే కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ మాకు ఎవరు కూడా ఎలాంటి లేదు. మా గల్లీనే మా దాతలే మాకు అందరూ. కాలనీ వాసులు కూడా కాదు, మా గల్లీ వాసులే మా గల్లీ వాసులే మా గల్లీ వాసులే హండ్రెడ్ పర్సెంట్ మా అపార్ట్మెంట్లు కానీ మా గల్లీ నీట్గా ఉంచుకోవడం ప్రతి ఒక్కరు కూడా మేము చాలా
కాలనీలో ఎక్కడ సందాలు కూడా వెళ్ళం మేము.
ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా మేము ఎవరు కూడా వంద రూపాయలు మేము చందా అడగం.
ఖాళీ గల్లీలో వరకే అంతే.
కానీ ప్రెసిడెంట్ కానీ ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ ఇంకొకరు కానీ ఎవరి దగ్గర మేము పోం. మేము హండ్రెడ్ పర్సెంట్ మా కాలనీ మా గల్లీ సాయినగర్ కాలనీలో త్రీ హెచ్ అంటేనే త్రీ హైలైట్, హెచ్ అంటే ఇంకా హైలైట్. ఓకే, ఇప్పటి వరకు కూడా అందరితో కూడా మమేకమై మా గల్లీ మా అపార్ట్మెంట్ మిత్రులు అందరం కలిసి కూడా మేము చాలా సక్సెస్ఫుల్ చేస్తున్నాం. Thank you for all. ఇంకా ఇంకా ముందుకు పోవాలని మేము కోరుకుంటున్నాం. మీ సహకారం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా.
ఇక సమయం లేదు. పెద్ద లడ్డును.